అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. అమరావతి మునిగిపోయింది. అమరావతి రాజధానిగా పనికిరాదు. అమరావతి సేఫ్ కాదు. అమరావతి వరదలతోటి ఇబ్బంది పడతా ఉంది. ఇది గత కొన్నాళ్ళుగా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా పెద్ద ఎత్తున చేస్తున్న ప్రచారం. నిజానికి ఈ ప్రచారం చాలా రోజులుగా జరుగుతూ ఉంది. శనివారమే దీని మీద వీడియో చేద్దామని నేను అనుకున్నా. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్న ఫేక్ ప్రచారాల మీద వీడియో చేయాలంటే కొంత భయం వేసే పరిస్థితి. ఎందుకంటే ఇది కూటమి జర్నలిస్టు, ఇది టీడీపీ జర్నలిస్ట్ అని మొత్తం ఈజీగా వేసేస్తున్నారు. కానీ ఆ ప్రచారం పెరుగుతున్న తర్వాత ఒకటి ఒక సగటు జర్నలిస్టుగా, తెలుగు వాడిగా ఇక తప్పదు మనం వీడియో చేయాలి అనుకొని ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నిజానికి అమరావతి మునిగింది అనేటువంటి ప్రచారాన్ని ఒకసారి నిజమని నమ్మితే, ఒకసారి వాళ్ళు చే వాళ్ళు చేసే ప్రచారం నిజమని నమ్మితే, జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్ సొంత ఇల్లు అమరావతి రాజధాని ప్రాంతంలో ఉంది. మరి తాడేపల్లి ప్యాలెస్లోకి వాటర్ వచ్చాయా? జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు మునగటం పక్కన పెట్టండి, కనీసం కార్లు మునిగాయా? జగన్మోహన్ రెడ్డి గారి కార్లు, పార్కింగ్ చేసిన కార్లు వరద ముంపుకు గురయ్యాయి అనేటువంటి ఫోటోలు, వీడియోలు సర్క్యులేట్ చేయండి, నిజమని నమ్ముదాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లోకి వాటర్ వచ్చినటువంటి ఆ ఫోటోలు, వీడియోలు సర్క్యులేట్ చేయండి, నిజమని నమ్ముదాం. నిజానికి అమరావతిలో వరదలు కనుక వచ్చుంటే వైసీపీ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించి ఉండాలి. ప్రజలు వరదలో చిక్కుకొని పోయి ఉన్నారు కాబట్టి వాళ్ళకి వరద సహాయం చేయండి, పులిహార ప్యాకెట్లు ఏమంటే వరదలో ఇరుక్కున్న వాళ్ళకి ఫుడ్ కనుక పంపాలి కదా, పాల ప్యాకెట్లు, ఫుడ్ ప్యాకెట్స్ పంపాలి కదా, అవన్నీ పంపండి అని పిలుపునిచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇక్కడే కాబట్టి ఆ ఏరియాలో పర్యటించారా? అక్కడ ప్రజలకు ఏమైనా కనీస అవసరాలు తీర్చారా? మరి వరదలు రావటమే నిజమైతే, ప్రజల మునకే నిజమైతే చేయాలి కదా. నిజానికి కొండవీటి వాగు పక్కన కొన్ని పంట పొలాల్లోకి నీరు చేరుకున్నాయి. పంట పొలాల్లోకి వర్షం పెద్ద ఎత్తున పడ్డప్పుడు లేదా వాగు పొంగినప్పుడు ఖచ్చితంగా పొలాల్లో నీరు ఆగిపోతాయి. నేను రైతు పెట్టిన కాబట్టి పొలాల్లోకి నీరు వచ్చినప్పుడు ఆ నీరు ఆ పొలాల్లో ఉండిపోతాయి అన్న విషయం నాకు తెలుసు. కాబట్టి దాన్ని ఫోటోలు చేసి దాన్ని సర్క్యులేట్ చేసి అమరావతి మొత్తం మునిగిపోయిందని ప్రచారం చేయటం ఏ మేరకు కరెక్ట్? నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు, నేను చాలా క్లియర్గా అడుగుతున్నా, రెండు వేల పంతొమ్మిది ముందు అమరావతి రాజధాని, చంద్రబాబు నాయుడికి ఇక్కడ పర్మనెంట్ ఇల్లు లేదు, నేను పర్మనెంట్ ఇల్లు కట్టుకున్నాను అని ఎన్నికల ముందు చెప్పిన మాట వాస్తవం. అంతకుముందు అమరావతి రాజధానిగా ఉంటే బాగుంటుందని అసెంబ్లీలో ప్రభుత్వానికి సపోర్ట్ చేసిన మాట వాస్తవం. కానీ అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మూడు రాజధానుల కాన్సెప్ట్ పెట్టాడు. అప్పటి నుంచి అమరావతి మీద అక్కసు.
అప్పటి నుంచి అమరావతి మీద అక్కసే. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో అమరావతి విషయంలో చాలా నిర్లక్ష్యం జరిగింది. సరే, ఆయన పొలిటికల్ విధానం, దాన్ని ప్రజలు మొన్న ఎన్నికలు తిరస్కరించారు. మూడు రాజధానుల కాన్సెప్ట్ని తిరస్కరించారు. వైజాగే రాజధాని అని చెప్పినా వైజాగ్లో కూడా వైసీపీకి సీట్లు రాని పరిస్థితి. వైజాగ్ సిటీలో వైసీపీకి ఒక్క సీటు రాలేదు. నిజానికి అధికారంలోకి వస్తే వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేస్తాను, వైజాగ్లోనే స్టే చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ అదే వైజాగ్ ప్రజలు కాదు అని చెప్పేసి ఓట్లేశారు. ఇక ప్రజలు తిరస్కరించిన కాన్సెప్ట్ మళ్ళా పట్టుకొచ్చి అమరావతి కమ్మ రాజధాని అని ఒకసారి, అమరావతి వేస్తడ రాజధాని అని మరొకసారి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు కూడా ఇక్కడే ఉంటారు, అమరావతి రాజధాని ప్రాంతంలోనే ఉంటారు. మరి వేస్తడ రాజధాని అంటే అది వాళ్ళకు కూడా తగిలింది కదా, మినిమం కామన్ సెన్స్ ఉండక్కల్లా. జగన్మోహన్ రెడ్డి గారి ఛానల్లో ఈ కామెంట్ రాగానే వెంటనే ఆ షోను ఆఫ్ చేయటమో, ఆ వ్యక్తిని బయటికి పంపించటమో, దాన్ని తీవ్రంగా ఖండించడమో ఇమీడియట్ చేయాలి. కానీ చేయలేదు అక్కడ. అసలు ఆ మాట ఎలా వస్తుంది నోట్లో నుంచి? ఆ మాటని ఎలా అనిపిస్తారు ఆ ఛానల్లో లైవ్లో లక్షలాది మంది చూస్తుండగా? ఇంతకీ ఎందుకు అమరావతి మీద ఇంత అక్కసు అనేది మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, అమరావతి డెవలప్ అయిందనుకోండి, అమరావతి నిర్మాణం జరిగిందనుకోండి, అమరావతి నిజంగానే ఒక రాజధానిగా ఎస్టాబ్లిష్ అయిందనుకోండి, చిరకాలం చంద్రబాబు నాయుడు పేరు శాశ్వతంగా ఉండిపోయింది. అమరావతి అనే కాన్సెప్ట్ని, డిజైన్ని, రాజధానిని ఆలోచించింది చంద్రబాబు అనేది ఒక ముద్ర పడిపోయింది. అది జగన్మోహన్ రెడ్డికి అస్సలు ఇష్టం లేదు. చంద్రబాబు నాయుడు మార్కు ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు అనేది ఆయన ఆశ. కానీ చంద్రబాబు నాయుడు మీద ఉన్న కోపంతో, అక్కస్తో, ఆ అక్కసిని అమరావతి ప్రజల మీద చూపించడం ఏంటి? నిజానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అమరావతిలో ఇక్కడే నేను స్టే చేస్తున్నా అని జగన్మోహన్ రెడ్డి గారి మాట నమ్మి ఆ ప్రాంతంలో కూడా వైసీపీకి పెద్ద ఎత్తున ఓట్లేసి మంగళగిరి స్థానం, తాడికొండ స్థానం మొత్తం వైసీపీ గెలిచింది. ఆ రోజు నారా లోకేష్ను ఓడించి మరి ఆర్కే గెలిచారు ఆ రోజు వైసీపీ క్యాండిడేట్గా రామకృష్ణారెడ్డి. తర్వాత తాడికొండలో కూడా వైసీపీ గెలిచింది, రిజర్వే రిజర్వ్డ్ స్థానం అది. ఉండవల్లి శ్రీదేవి ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికయ్యారు వైసీపీ పార్టీ తరఫున. అదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ కోట్లేసినటువంటి రాజధాని ప్రజల్ని మొన్న ఎన్నికల్లో కూడా వైసీపీ ఓడిపోయినా వైసీపీకి కూడా ఓట్లు వచ్చాయి. వైసీపీకి కూడా అక్కడ లీడర్ ఉన్నారు, క్యాడర్ ఉంది, కార్యకర్తలు ఉన్నారు, ఓటర్లు ఉన్నారు. అయినా సరే అక్కడ ప్రజల మీద ఈ అక్కసు చూపించడం ఏంటి? ఆ ప్రాంతం పనికిరాదంటే ఏంది? ఆ ప్రాంతం మీద ఒక ముద్ర వేయటం ఏంటి?
నిజానికి ఈ దేశంలో ఏ రాజధానిలో వానొస్తే ఇబ్బంది లేదండి. హైదరాబాదు వానొస్తే చిత్తడి చిత్తడే. ఈ వీడియో చూస్తున్న హైదరాబాదీలు, హైదరాబాదులో నివాసం ఉంటున్న ఎవరైనా సరే ఒక కామెంట్ చేయండి, వర్షం వస్తే హైదరాబాద్ పరిస్థితి ఏందో, వర్షం వస్తే బెంగళూరు పరిస్థితి ఏంది? చెన్నైలో వర్షం వస్తే ఒక మూడు రోజుల పాటు జనజీవనం స్తంభించింది కదా, మొత్తం సిటీ సిటీ ఆగిపోయింది కదా. అదే బెంగళూరులో కూడా జరిగింది గతంలో బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు అనుకుంటా. ఇప్పుడు ముంబైలో జరుగుతుంది. ముంబైలో వరదలు వస్తే ఎన్డీఆర్ఎఫ్ రంగంలో దిగి సహాయ చర్యలు చేస్తుంది. అంత మాత్రాన అసలు ముంబైని ఆర్థిక రాజధాని కాదు అని తీసి పడేద్దామా? అక్కడున్న కార్పొరేట్ కంపెనీలన్నీ తరిమేద్దామా? అసలు వరద రాలేదు, వరద ప్రాంతం కాదు, మునిగిపోలేదు అనేది ఒక నిజం. ఒకవేళ మునిగే మాటే నిజమైనప్పటికీ కూడా అది కారణంగా చూపించేసి ఇది రాజధాని కాదు, ఇది సేఫ్ కాదు. ఏది సేఫు? పెద్ద ఎత్తున వర్షాలు ఒక్కసారిగా పడ్డప్పుడు ఎక్కడ వరద రాదు, ఎక్కడ మునక రాదు, ఎక్కడ ఇబ్బంది రాదు. వైజాగ్లో హుదూద్ తుఫాన్ రాలేదా? వైజాగ్ మొత్తం స్తంభించలేదా? ప్రతి వర్షాకాలం వైజాగ్లో ఇబ్బందులు జరగవా? సముద్ర తీర ప్రాంతాల్లో జాలర్లు ఇబ్బంది పడరా? ఎక్కడ రాదు వరద, ఎక్కడ రాదు మునక? పెద్ద ఎత్తున వర్షాలు వచ్చినప్పుడు వాగులు, వంకలు, నదులు పొలినప్పుడు, పొంగి పొలినప్పుడు ఎందుకు అమరావతి మీద అంత ఫోకస్డ్గా విషయాన్ని కక్కటం? అమరావతికి అప్పులు ఇస్తానంటే ఇవ్వద్దు అని ప్రపంచ బ్యాంక్ మెయిల్స్ పెడతారు. అమరావతికి కంపెనీలు వస్తామంటే ఇక్కడ రావద్దు, మునిగిపోతారు అని మెయిల్స్ పెడతారు. అమరావతిలో అత్యాచారాలు జరుగుతాయి, అమరావతి మంచి ప్లేస్ కాదు, అమరావతి వేశ్యల రాజధాని, మీరు ఇక్కడికి వస్తే సేఫ్ కాదని గూగుల్కి వాళ్ళకి వీళ్ళకి మెసేజ్లు ఓపెన్గా పంపిస్తారు, అఫీషియల్గా పంపిస్తారు. ఒక ప్రాంత ప్రజలందరినీ వేశ్యలు అంటాము, లేదు ఇంకో రకంగా ఇంకో రకంగా మాట్లాడే ప్రయత్నం చేయటం, అక్కడ అమ్మాయిలకి సేఫ్టీ లేదంటాము, అత్యాచారాలు జరుగుతాయి అంటాము. ఒక ప్రాంతం మీద ఈ ముద్ర వేయటం కరెక్టా? అక్కడ ప్రజలందరి మీద ఆ ముద్ర వేయటం కరెక్టా? నిజానికి అక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను, వైసీపీ కార్యకర్తలు ఉంటారు, నాయకులు ఉంటారు, ఓటర్లు ఉంటారు, వాళ్ళ మీద కూడా విషయం కక్కుతున్నారు వీళ్ళు. చంద్రబాబు మీద ఉన్న కోపంతో వాళ్ళ మీద కూడా విషయం కక్కుతున్నారు, వాళ్ళ పార్టీ సొంత క్యాడర్ మీద కూడా. ఈవెన్ దో అక్కడ వాళ్ళు కూడా నివాసం ఉంటారు, వాళ్ళ మీద కూడా ఆ ముద్ర పడిద్దని తెలిసినా సరే ప్రచారం చేపిస్తూనే ఉన్నారు, ప్రచారం చేయాలని అనుకుంటూనే ఉన్నారు. అంటే ఇక్కడ చంద్రబాబును చూడకండి, కొన్ని వందలాది మంది రైతులు తమ పొలాలనిచ్చి ఇక్కడ రాజధాని నిర్మించబడితే మా జీవితాలు మారతాయని వాళ్ళ ఆశ.
మా ఆంధ్రప్రదేశ్కి రెండు వేల పద్నాలుగులో విభజన జరిగింది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ రాజధాని ఉండేది. శ్రమంతా హైదరాబాద్ మీద పెట్టాం, కానీ రాష్ట్రం విడిపోయింది, రాజధాని లేకుండా పోయింది. పది సంవత్సరాలు అవుతుంది ఇంకా రాజధాని తయారు కాబడలేదు అని ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షను చూడండి. దాన్ని చూసి ఒక రాజకీయం చేయండి తప్ప చంద్రబాబు మీద ఉన్న అక్కస్తోటి అమరావతి మీద కోపం, అమరావతి మీద ప్రతాపం ఏంటి? ఒక రాజకీయ పార్టీ పనిగట్టుకొని ఒక రాజధాని బ్లేమ్ చేస్తారా? ఒక ప్రాంతాన్ని బ్లేమ్ చేస్తారా? ఒక ప్రాంతంలో ప్రజలందరినీ బ్లేమ్ చేస్తారా? ఇది కరెక్టా? ఒకవేళ నిజంగా అమరావతి వరదలు వచ్చే ప్రాంతం అయితే ఈ వరద నివారణకి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో తీసుకున్న చర్యలేంటి? అమరావతి రాజధాని కావచ్చు కాకపోవచ్చు వదిలేయండి, కానీ మునిగే ప్రాంతం, వరదలు వచ్చే ప్రాంతం అనుకోండి, ఒకవేళ తీసుకున్న చర్యలేంటి? ఒక అబద్ధాన్ని ఎందుకు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు? ఈ అబద్ధాన్ని నమ్మటానికి జనం సిద్ధంగా లేరు అని మొన్న ఎన్నికలు అర్థమైన తర్వాత కూడా ఎందుకు పదే పదే విషయానికి ఎక్కే ప్రయత్నం చేస్తున్నారు? అంటే ప్రజల్ని నమ్మించడానికి కాదు. ఈ ప్రచారం దేనికోసం అంటే, ఈ ప్రచారం పెద్ద ఎత్తున కనుక కొనసాగితే దేశీయంగా అంతర్జాతీయంగా అక్కడ పెట్టుబడి పెట్టే వాళ్ళు అక్కడ లోకల్ గురించి సెర్చ్ చేసుకుంటారు. సెర్చ్ చేసుకున్నప్పుడు ఈ వీడియోలు ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి చూశారనుకోండి, ఓ అమరావతిలో వరదలు వస్తాయా, అమరావతిలో భూకంపాలు వస్తాయా, అమరావతిలో మంచి ప్రాంతం కాదా అనేది కనుక వాళ్ళ నోటీస్కి వెళ్ళింది అనుకోండి, పెట్టుబడి పెట్టేవాళ్ళు వెనకాడతారు. అంటే అమరావతి నిర్మించబడకూడదు, అమరావతిలో ఇన్వెస్ట్మెంట్స్ రాకూడదు. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూసారా చంద్రబాబు నాయుడు ఏదో చెప్పాడు కానీ ఏం చేయలేదు కదా అమరావతిలో అని వైసీపీకి ఎజెండా కావాలి. ఎజెండా కావాలంటే అమరావతిలో పెట్టుబడులు ఆగిపోవాలి, కంపెనీలు రాకుండా ఉండాలి, అమరావతి నిర్మించబడకుండా ఉండాలి, అమరావతి మీద విష ప్రచారం జరిగి ఉండాలి. కాబట్టి ఈ ప్రచారం అంతా చేస్తా ఉన్నారు. ఒక ప్లాన్, ఒక స్ట్రాటజీగా వైసీపీ పోతూ ఉంది. కానీ ఇది రాంగ్ స్ట్రాటజీ, ఇది పొలిటికల్గా ఒక అక్కస్తో చేసే స్ట్రాటజీ, ఇది కరెక్ట్ కాదు. ఇది రాజకీయంగా వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి మంచిది కాదేమో అని నా ఉద్దేశం.